సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో Sathya Sai central trust managing trustee Ratnakar యాభై నాలుగో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయనకు శుభాకాంక్షలు తెలియచేసేందుకు అభిమానులు పోటెత్తడంతో రత్నాకర్ ఇంటి వద్ద సందడి నెలకొంది. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి సాముకోటి ఆదినారాయణ ఆధ్వర్యంలో రత్నాకర్ నివాసం నుండి పూల వర్షం కురిపిస్తూ డప్పు వాయిద్యాల నడుమ పట్టణంలోకి ఘన స్వాగతం పలికిన అభిమానులు హనుమాన్ సర్కిల్ వద్ద ఆపిల్ ఆపిమాలతో రత్నాకర్ను సత్కరించి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పుర ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు కూడా పెద్ద ఎత్తున రత్నాకర్ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసేందుకు జిల్లా నలుమూలల నుండి ప్రముఖులు తరలి రావడంతో పుట్టపర్తిలో కోలాహలం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఊరి వాక్లి సురేష్, బేకరీ నాయుడు, గ్రీన్ భార భారత్ శంకర్ నారాయణ తదితర అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
ముందర కొండబద్దు ముందర రాజా, మీరు ఒకరు ఉండండి రాజా.